ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, గ్రామాభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతానని జగదేవ్పూర్ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి పనుగట్ల శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. ప్రభుత్వం నుంచి అందే ప్రతి సంక్షేమ పథకం అర్హులందరికీ చేరేలా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ తమ బ్యాట్ గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ బాలశంగౌడ్, మాజీ ఎంపీటీసీ కవిత శ్రీనివాసరెడ్డి, నాయకులు సత్యం, మాజీ వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
30 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉండి అందుబాటులో ఉన్నాను. ప్రజలు కూడా నన్ను అలాగనే ఆదరించి ఇప్పుడు గ్రామ సర్పంచ్గా పోటీ చేయడానికి ముందుకు వచ్చినాను. ప్రజలందరి దీవెనలతోటి నన్ను గెలిపిస్తారనే నమ్మిక ఉన్నది నాకు. అలాగనే ప్రజలు కూడా కోరికలు, హామీలు ఇచ్చిన ఆ హామీలు నెరవేర్చుతా. జగదేవ్పూర్ గ్రామంలో బాగా వాటర్ సమస్య ఉన్నది. ఆ వాటర్ సమస్యని ఫస్ట్ నెరవేరుస్తా. అటు తర్వాత కోతుల బెడద కూడా ఉన్నది, ఆ బెడదను కూడా తీరుస్తా. జగదేవ్పూర్ గ్రామంలో మురికి కాలువలు కూడా చాలా ఇబ్బందిగానే ఉన్నది. ఆ మురికి కాలువలో కూడా సమస్య తీరుస్తా. అలాగనే దోమల సమస్య, దోమలు నిర్మూలిస్తా. గతంలో కూడా కేసీఆర్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఎన్నో అభివృద్ధి పనులు అయినాయి. ఐఓసి బిల్డింగ్ 15 కోట్లతోటి, డివైడర్లు, బటర్ లైట్లు, మహిళా సమీక్ష భవనము, bus stand, BC committee hall, రైతు వేదిక, ఆ ఫంక్షన్ గ్రామము, డంప్ యార్డు, ఫంక్షన్ హాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. రేవంత్ రెడ్డి ఎన్నో హామీలు, దొంగ హామీలు ఇచ్చి గద్దెనెక్కి ఎలాంటి అభివృద్ధి జరుగుతలేదు. అలాంటి అభివృద్ధి జరగనందుకు ఆ హామీలకు నేను ప్రజల తరఫున ప్రజల సహాయ సహకారాలతోటి నేను అన్ని అమలు అయ్యడానికి కృషి చేస్తాను. జగదేవ్పూర్ గ్రామంలో కేసీఆర్ ప్రభుత్వంలో 900 చిల్లర పింఛన్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పింఛన్ రాని చాలా ఆవేదన ఉన్నారు. వాళ్ళ బాధ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఆ పింఛన్ల కోసము ప్రభుత్వాన్ని నిలదీసడానికి నేను సిద్ధంగా ఉన్నాను. గ్రామ ప్రజలందరూ నన్ను ఆదరించి నేను
ఒక నిమిషం.
నేను బీఆర్ఎస్ ప్రభుత్వము బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా జగదేవ్పూర్ గ్రామం బరిలో ఉన్నాను. జగదేవ్పూర్ గ్రామ ప్రజలందరూ బీఆర్ఎస్ పనగట్ల శ్రీనివాస్ గౌడ్ను నాకు బ్యాట్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి.